Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఊరికి వెళ్తున్నామండి. ఓటు అని చెప్పేసి నాకైతే ఓటు లేదులండి, మా వారికి ఉంది. కానీ వేదాంశిని తీసుకొని పట్టుకొని ఒక్కదాన్ని ఇక్కడ ఉండలేక ఇంకా అన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా వారు ఓటు అయిపోయాక మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోతాము. ఇప్పుడైతే మార్నింగ్ మేము ఆఫ్టర్నూన్ బయలుదేరదాం అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి మార్నింగే ఇంకా పనులన్నీ సర్దేసుకొని అన్నీ అయిపోయింది. ఇది ఆఫ్టర్నూన్ అయ్యాక వేదాంశికి ఎగ్ బాయిల్ చేశాను. రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే రైస్ కుక్కర్లో వేసేసానండి. వేదాంశికి ఎగ్స్ బాయిల్ చేశాను. మా వారు వస్తూ కర్రీస్ తీసుకురమ్మని చెప్పాను, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా ఏం లేవు ఇంట్లో, అందుకని చెప్పేసి కర్రీస్ తీసుకొస్తే తినేసి బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే వేదాంశి నిద్రపోయి లేచింది, రెడీ అయిపోయిందండి. చూడండి, హ్యాండ్ బ్యాగ్ నాకు తీసుకుంటే దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంది. ఇంకెక్కడికన్నా వెళ్ళాలంటే ఇంకా తీసుకెళ్లే వరకు ఇంక ఊరుకోదనమాట. ఇప్పుడైతే వెళ్ళేసి ఇంకా రెడీగా డోర్ తీసేస్తే వెళ్ళిపోదాం అన్నట్లు రెడీగా ఉంది. ఇంకా తనకి ఇప్పుడు ఎగ్స్ అవి తినిపించేసేయాలి. ఇంకా రైస్ అయితే తినదు, ఇంక ఎగ్స్ అవి ఏదో ఒకటి తినిపించి మధ్యలో ఇంకేదన్నా టిఫిన్స్ అట్లాంటివి ఏమన్నా తీసుకుందాం అనుకుంటున్నాము. తింటే కొంచెం రైస్ పెట్టాలి. ఇంక ఇప్పుడైతే వాళ్ళ డాడీ వస్తున్నారు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చేసిందండి. డోర్ దగ్గరకు వచ్చి గేట్ సౌండ్ రాగానే వాళ్ళ డాడీ వస్తున్నారని చెప్పి పరిగెత్తుకుంటూ ఉంది. ఇంక వాళ్ళ డాడీ రాగానే వాళ్ళ డాడీ బట్టలు సర్దుకుంటుంటే కబోర్డ్ ఓపెన్ చేస్తే ఈమె కూడా ముందే వెళ్ళేసి వాళ్ళ డాడీకి హెల్ప్ చేయడానికి ముందే పోతుంది. రోజు అంతే వాళ్ళ డాడీకి బట్టలు ఆమె ఇవ్వాలంట, ఇంకా అదే పని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకా కబోర్డ్లో లాగడానికి తెగ ట్రై చేస్తుంది. వేదాంశి మేలుకొని ఉంటే సర్దడం మాత్రం ఇంకా కష్టం అనమాట. ఇంకా ఇప్పుడైతే తినేసాము, అన్నీ అయిపోయింది. ఇంకా మా వారు ముందే వేదాంశిని తీసుకొని వెళ్తున్నారు కిందకి వెళ్ళి నేను ఇంకా లాక్ చేసుకొని ఇవన్నీ పనులు ఉంటాయి కదా, గ్యాస్ స్టవ్ అన్నీ ఆఫ్ చేసుకొని ఇంట్లో కొంచెం సర్దుకునే ఉంటాయి కదా మనకి, ఇంకా అవన్నీ సర్దుకొని బయలుదేరదామని చెప్పేసి ఇప్పుడైతే వేదాంశి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా ఇంకొక బ్యాగ్ ఇవే ఉన్నాయి, ఇవన్నీ తీసుకొని ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా అవన్నీ తీసుకొని నేనైతే బయలుదేరాలి. ఇప్పుడు మేము విజయవాడ నుంచి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నెల్లూరు అండి. నెల్లూరులో ఒక వింజమూరు మండలం దగ్గర వస్తుంది మా ఊరు. ఇక్కడ నుంచి మేము బయలుదేరేసరికి 2 అయిపోయింది. 2 వెళ్తే ఆల్మోస్ట్ ఆల్ 6, 7 అలా అవుతుంది అనమాట ఇంటికి వెళ్ళేసరికి. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. వేదాంశి తెలిసిందే కదా, కారెక్కగానే నిద్ర స్టార్ట్ చేసేసింది. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, కానీ మేము వెళ్ళే దారిలో కొంచెం సేపు అయ్యేప్పుడే వర్షం పడిపోయిందనమాట. ఇంకేమీ పెద్దగా ఎండ అనిపించట్లేదు. మేము ఇక్కడ వచ్చేసరికి ఇంకా దగ్గరికి 7 అనుకున్నాం కానీ మధ్యలో వేదాంశికి కొంచెం వామిటింగ్ అలా అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి లేట్ అయిపోయిందండి. మధ్యలో 2-3 చోట్ల ఆపుకుంటూ నిదానంగా వచ్చేసాము. తను ఏదో చాక్లెట్ తినింది. చాక్లెట్ అది ఎక్స్పైర్ అయిపోయిందో ఏంటో మళ్ళీ, లేకపోతే అది ఎక్కువ రోజులు స్టాక్ ఉండడం వల్ల అది పడలేదన్నమాట తనకి. అందుకని మొత్తం వామిట్ చేసేసుకుంది. మేము ఇంకా ఇక్కడ వెళ్ళేసరికి ఇంకా 3 Days అయితే అక్కడే ఉంటామండి. ఇంకా మేబీ ట్యూస్డే అట్లా రిటర్న్ అవుతామేమో. నేను ఉందాం అనుకుంటున్నానండి ఒక 10 Days. వేదాంశిని పట్టుకుని ఉండడము అట్లా నాకు ఇబ్బందిగా ఉంది కొంచెం. కొన్ని రోజులైతే అమ్మ వాళ్ళు చూసుకుంటారు కదా, కొన్ని రోజులు ఒక 10 Days ఉండేసి వద్దాము అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వెళ్తే మళ్ళీ నేను ఇంక ఇప్పుడల్లా ఎప్పుడు వస్తానో కూడా తెలియదు. ఇంకేదన్నా అకేషన్ ఉంటే తప్ప నార్మల్గా మేమేమి ఊరికి రాము, ఊరికే కుదరదు, మా వారికి సెలవులు కూడా ఇవ్వరు అసలు. అందుకని చెప్పేసి నేను కూడా ఉండేసి వస్తాను. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా తమ్ముడు పని ఉంది విజయవాడకి వచ్చేటప్పుడు తమ్ముడితో వద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఇక్కడైతే మాకు కావలికి ముందండి ఇక్కడ ఉలవపాడు మామిడి పండ్లని ఈ సీజన్లో చాలా బాగా పెడతారు. చుట్టుపక్కల అన్ని తోటలు ఉంటాయంట. ఆ తోటల్లో తీసుకొచ్చి ఇక్కడైతే పెడుతూ ఉంటారు. మరీ పండివి కాకుండా మరి ఇంకా ఒక 2 డేస్లో పండేవి అన్నీ ఉన్నాయండి రకరకాలు. ఇక్కడ బంగినపల్లి మామిడి పండ్లు చాలా ఫేమస్. ఇప్పుడిప్పుడే స్టాల్స్ అన్నీ బాగానే పెట్టారు. మెయిన్ రోడ్ మీదే పెడతారండి, ఎక్కడికి లోపలికి అట్లా కూడా వెళ్ళనవసరం లేదు. మెయిన్ రోడ్ మీదే ఇవన్నీ వరుసగా స్టాల్స్ అయితే పెట్టుంటారు. చాలామంది ఇంక వెహికల్స్లో వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ స్టాప్ చేసుకొని తీసుకుంటూ ఉంటారు. కానీ ఇంతకుముందు ఇంకా చాలా బాగుండేవంట ఉలవపాడు మామిడి పండ్లు అంటే, ఇప్పుడు అంత టేస్ట్ ఉండట్లేదు. అయినా మేము ఇక్కడ చూసి తీసుకుంటున్నాము. అన్ని రకాలు ఉన్నాయండి. ఏదో కొబ్బరి చిప్పలంట, బంగినపల్లి, ఏవో రకరకాలు చెప్పారు. వాటి పేర్లు కూడా నాకు తెలీదు. ఇక్కడ వచ్చేసి కేజీ వచ్చేసి 80 రూపీస్ చెప్పారండి బంగినపల్లి. వాళ్ళు ఇచ్చిన కాయ అయితే టేస్ట్ బాగానే ఉంది. ఇంక ఇంటికి వెళ్ళాక చూడాలి అవి ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పేసి. మేమైతే ఒక 5 kgs తీసుకున్నాము. బాగానే ఉన్నాయండి. 80 రూపీస్కి ఇచ్చారనమాట కేజీ అవన్నీ. ఇక్కడైతే దిగేసి చూస్తున్నాము ఎట్లా ఏంటి అని చెప్పేసి. చూడండి అవి ఏవో రకరకాలు ఉన్నాయి. ఆమె రాగానే వేదాంశికి అయితే ఒక వేదాంశికి అందరికీ మామిడి పండ్లు ఇస్తే వేదాంశి పట్టుకుని అది తినడానికి రాక చేతిలో పట్టుకునే ఉంది. ఇంక ఇవైతే కొంచెం తీసుకున్నాము. తీసేసుకొని ఇంక మళ్ళీ రిటర్న్ అయ్యామండి. ఇంక మేము వచ్చేసరికి కావలికి వచ్చేసరికి చీకటి అయిపోయిందిలేండి. 6:30 7 అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చేసరికి ఒక 1 hour 1.5 hour అట్లా పడుతుందన్నమాట. ఇంక ఇక్కడ ఈ జర్నీ అంటేనే కొంచెం పిల్లలతోటి చాలా చిరాగ్గా ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వరు పిల్లలతోటి. కానీ ఏం చేస్తాం, మేము అసలు రావాలి అని అనుకోలేదన్నమాట. ఇంకా తప్పదు, వేదాంశిని పట్టుకొని ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేను, 4 days అంటే కష్టం అని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఆమె తినడానికి అందరికీ మామిడి పండ్లు ఇచ్చింది. తీసేసుకొని మేమైతే రిటర్న్ అయిపోయి 8 కల్లే ఇంటికైతే వచ్చేసామన్నమాట.
ఇంకా ఇక్కడైతే పిల్లలు, ఊర్లో అయితే పిల్లలు అందరూ ఉంటారు. తనకి ఆడుకోవడానికి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడైతే మేము ఒక్కరమే ఉంటున్నాం, పక్కన కూడా ఎవరు చిన్న పిల్లలు ఉండట్లేదు కదా. ఇక్కడైతే అందరూ మా కజిన్ వాళ్ళ పిల్లలు, చాలామంది పిల్లలు అయితే ఉంటారు. ఇంకా అందరితో తిరుగుతుంది, కొన్ని రోజులు ఆడుకుంటుంది అని చెప్పేసి ఇంకా ఉందామనుకుంటున్నాను. ఇంక మళ్ళీ ఇప్పుడల్లా రాలేనులేండి. మళ్ళీ నేను వేదాంశిని తీసుకొని మాటి మాటికి అంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. నన్ను ఎవరో ఒకరు తీసుకురావాలి, లేకపోతే ఒక్కదాన్ని అయితే రాలేను. తెలిసిందే కదా, చిన్నపిల్లల్ని తీసుకొని ఒక్కరే రావడం అనేది చాలా కష్టం అన్నమాట. ఇప్పుడైతే ఇంక తీసేసుకొని మేము రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చే ఒక 3-4 వీడియోస్ ఇంకా ఇక్కడే ఇంకా ఇప్పుడు వచ్చే వీడియోస్ అన్నీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే ఉంటాయండి. ఒక 10 Days అట్లా. తర్వాత 10 Days అయిన తర్వాత నేను వేదాంశి మళ్ళీ విజయవాడకి అయితే వెళ్తాము. అంతేనండి రోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.